Tirupatiలో వరుస బాంబు బెదిరింపులు కొనసాగుతున్నాయి. ఇటీవల కాలంలో వరుసగా నగరంలోని హోటల్స్కు బాంబు బెదిరింపులు వచ్చిన సంగతి తెలిసిందే. తాజాగా Tirupatiలోని ఎస్వీ అగ్రికల్చరల్ కాలేజీకు మెయిన్లో బాంబు బెదిరింపు అంటూ ఓ ఆగంతకుడు మెయిల్ చేయడంతో కళాశాల యాజమాన్యం అప్రమత్తమయ్యారు. పోలీసులకు కళాశాల యాజమాన్యం సమాచారం ఇవ్వగా డాగ్ బాంబ్ స్క్వాడ్తో తనిఖీలు చేపట్టారు. కళాశాలలోని అన్ని విభాగాలను తనిఖీ చేశారు. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి.
నా పేరు టి చిన్న గోవింద్ అండి, tirupati రూరల్ ఇన్స్పెక్టర్. మాకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి అన్నోన్ పర్సన్స్ నుంచి థ్రెటనింగ్ మెయిల్స్ వచ్చినాయని చెప్పి మాకు కంప్లైంట్ ఇచ్చారు. దీనిపైన మేము మా గౌరవనీయులైన ఎస్పీ గారితో చర్చించి ఈ బీడీ టీమ్ డాగ్ స్క్వాడ్తో మొత్తం ఈ యూనివర్సిటీ మొత్తం తనిఖీ చేయడం జరిగింది. ఇక్కడైతే ఎలాంటి అనుమానాస్పదమే కానీ ఎలాంటివి ఏం జరగలేదు. ఇది కావాలని ఎవరో ఇంటెన్షనల్గా ఎవరో చేసినట్టుంది. వాళ్ళు తొందరలో వాళ్ళని ట్రేస్ చేస్తాము. ఈ బాంబు స్క్వాడ్స్, డాగ్ స్క్వాడ్స్ తనిఖీ చేసేయండి. చేసినప్పుడు ఎక్కడ ఏమి ఎలాంటిది కానీ చిన్న అనుమానాస్పద వ్యక్తి కానీ వస్తువులు కానీ ఏం లభించలేదు అని వచ్చాయండి. మొత్తం వాటన్నిటికీ కూడా మొత్తం ఎస్పీఆర్ లెవెల్ మొత్తం ప్రత్యేక బృందాలు ఏర్పడేసి ఇక్కడ డాగ్ స్క్వాడ్స్ ఇమీడియట్గా వచ్చిన వెంటనే లేట్ డిలే చేయకుండా అప్రమత్తమేసి మొత్తం తనిఖీ చేయడం జరుగుతుంది. తనిఖీ చేసినారు కూడా. ఇప్పటి వరకు అయితే ఎలాంటిది ఏం మనకు లభించలేదు. ఒక థ్రెట్ మెయిల్స్ వచ్చినట్టు మాకు చెప్పారు. దానిపైన మేము చెక్ చేయడం జరిగింది. ఇది మొత్తం ఆ మెయిల్స్ పెట్టిన వాళ్ళని మనం ట్రేస్ చేస్తే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇది కావాలని చేశారా లేకపోతే ఏమన్నా ఆకతాయిగా చేశారనేది మేము చెప్తాం.